ప్రస్తుతం మన నల్గొండ జిల్లాలోని చిట్యాల మండలంలో ఉన్నాను. ఇక్కడ ఏంటంటే gandhi gudi నిర్మించాడు. ఈ gandhi gudi నిర్మాణానికి ఏదైతే gandhi పుట్టిన ఊరు బోర్బందర్ నుంచి ఇక్కడ మట్టిని తీసుకొచ్చి ఇక్కడ గుడి నిర్మాణం చేశారు. రెండు వేల పద్నాలుగులో పూర్తయింది. ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా ఇక్కడ ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అదేవిధంగా అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఇక్కడికి వచ్చిన భక్తులకి ఎటువంటి కోరికలు నెరవేరుతాయో, అసలు ఇక్కడ గుడి యొక్క విశిష్టత ఏందో మరిన్ని వివరాలు అర్చకులను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
ఓం వందే gandhi. ఓం శ్రీ mahatma gandhi దేవాయ నమః. నా పేరు కూరెళ్ళ నరసింహాచారి, mahatma gandhi gudi పూజారిని. ఇక్కడ రెండు వేల పద్నాలుగులో mahatma gandhi temple ఇక్కడ పూర్తిగా నిర్మాణం చేసి నల్లరాతి విగ్రహం, విగ్రహ ప్రతిష్టాపన అంటే అన్ని హిందూ సాంప్రదాయంగా అన్ని దేవాలయాలు ఏ విధంగా ప్రతిష్టాపన చేస్తారో అదే విధంగా చేశారు. ఇక్కడ mahatma gandhi దేవుని దర్శనంతో పాటు ఆయన పుట్టిన ఇల్లు పోర్బందర్లోని కీర్తి మందిర్, సబర్మతి ఆశ్రమం, రాజ్ఘాట్, గాంధీజీ స్మృతి నుంచి మట్టి తెచ్చారు. ఇవి కాకుండా ముప్పై క్షేత్రాలు, ఉదాహరణకు అనంత పద్మనాభాలయం, వైష్ణోదేవి, బద్రీనాథ్, బోధ్గయ, దర్గా హజియాలి ఇటువంటి క్షేత్రాల నుంచి మట్టి తెచ్చారు. తెచ్చి పిల్లర్స్కు గాజు పెట్టెలో భద్రపరిచారు. అలాగే వెనక వైపు వివిధ మత గ్రంథాలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఇక్కడికి దర్శనం చేసుకున్న భక్తులు వాటిని చేతితో తాకి నమస్కారం చేసి దాని కింద ఉన్న శ్లోకం చదివి నమస్కారం చేసుకుంటారు. అలాగే ఎదురుగా ధర్మచక్రం ఉంది. ధర్మచక్రం మధ్య నుండి gandhi దర్శనం చేసుకుంటారు. ఈ gandhi గర్భగుడి కింద గ్రౌండ్ ఫ్లోర్లో ధ్యాన మందిరం ఉంది. ధ్యాన మందిరంలో ధ్యాన ముద్రలో mahatma gandhi విగ్రహం ఉంది. కుడివైపు నవగ్రహ మండపం ఉంది. ఎడమవైపు మనం ఎక్కడ కూడా తరచుగా చూడలేము, చాలా అరుదుగా ఉంటాయి పంచభూత విగ్రహాలు ఉన్నాయి. ఈ పంచభూత విగ్రహాలను, నవగ్రహాలను, మహాత్మా గాంధీని ఈ భక్తులు వచ్చి పూజ చేస్తుంటారు. ప్రతి అక్టోబర్ రెండున ఇక్కడ బ్రహ్మోత్సవాలు లాంటి ఉత్సవాలు జరుగుతుంటాయి. ఇక్కడ భక్తులు కూడా ధ్వజస్తంభం ఏర్పాటైంది. భక్తులు మేము ఇచ్చే కా ముడుపుని తీసుకొని మర్రి చెట్టు ఉంది బయట, ఆ మర్రి చెట్టుకు మహాత్మా గాంధీని స్మరించుకుంటూ చివరిగా వెళ్ళేటప్పుడు ఆ ముడుపు కడతారు. చాలామంది సామాన్యమైన భక్తులు కాకుండా దూర ప్రాంతాల నుండి కూడా mahatma gandhi గుడిని దర్శించినప్పుడు మాకు ఇక్కడ అనేక ప్రశాంతత లభించింది. మా జీవితంలో మంచి మంచి శుభాలు ఎదురైనాయని ఒక నమ్మకంతో మళ్ళీ మళ్ళీ దర్శించుకుంటారు. ఇది mahatma gandhi గుడి యొక్క విశేషాలు.
చొల్లేటి పవన్ కుమారు, నేను ఆలయ పూజారిని. అయితే ఇక్కడ mahatma gandhi దేవాలయం రెండు వేల పద్నాలుగులో నిర్మించబడింది. ఒక గత ఐదు సంవత్సర ఐదారు సంవత్సరాల నుంచి ఇక్కడ పూజారిగా విధులు నిర్వర్తిస్తున్నాను. అయితే ఇక్కడ వివిధ సేవా కార్యక్రమాలు జరుగుతాయి గుడి తరపున. ఇది మహాత్మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఒక ట్రస్ట్ ద్వారా నిర్మించబడింది. వివిధ సేవా కార్యక్రమాలు. అయితే ఇక్కడ ఒక ఐదారు గ్రామాలను చుట్టుపక్కల అడాప్ట్ చేసుకొని వారికి పెళ్ళి అయితే ఇంట్లో అబ్బాయిదే కావచ్చు అమ్మాయిదే కావచ్చు, పెళ్ళి అయితే వివాహ ఆహ్వాన పత్రిక గుడికి అందజేస్తే వారికి కళ్యాణ మండపానికి అంటే వివాహ వేదిక వద్దకు పోయి అదే రోజు నూతన దంపతులకు నూతన పట్టు వస్త్రాలు మేము ఇవ్వడం జరుగుతుంది దేవాలయం తరపున. ఈ విధంగా పట్టు వస్త్రాలను కూడా వారికి బహుకరించడం జరుగుతుంది. అయితే యువకులకు, యువతి యువకులకు ఆట వస్తువులు, క్రికెట్ కిట్ అయితేనేమి, క్రికెట్ బ్యాట్లు, బాల్స్ ఇలాంటివి కూడా చుట్టుపక్కల గ్రామాలకు దేవాలయం తరపున బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఆటో రిక్షా కార్మికులకు చొక్కాలు పంపిణీ చేయడం అయితేంది, వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేయడము, ఈ విధమైన సేవా కార్యక్రమాలతో mahatma gandhi దేవాలయం ముందుకెళ్తూ ఉన్నది. అయితే ఇక్కడ నిత్యం అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది అంట. వచ్చిపోయే భక్తులకు, పేదలకు ప్రతిరోజు నిత్యం అన్నప్రసాదాల వితరణ జరుగుతుంది. ఈ విధంగా mahatma gandhi దేవాలయం దినదినంగా అభివృద్ధి చెందుతూ భక్తులు కూడా చాలా పెద్ద సంఖ్యలో వచ్చి ఈ దేవాలయానికి ఒక మంచి కళ సంతరించుకుంటుంది. వెండి సింహాసనం మీద కూర్చొని వెండి కిరీటము ధరించి ఆ వెండి పళ్ళెంలో ప్రసాదం స్వీకరించడము, అదేవిధంగా వెండి శటగోపురంతో ఆశీర్వాదనం తీసుకోవడం, ఆ విధమైన కార్యక్రమం కూడా ఉందన్నట్టు. ఒక రెండు మూడు రోజుల ముందు మీ పెళ్లి రోజు అయితేనేమి, పుట్టినరోజు అయితేనేమి gandhi గుడికి ఇన్ఫామ్ చేస్తే ఒక గది ఉంటుంది, దానికి సపరేటు. ఆ గదిలో మేము అన్నీ ముస్తాబు చేసుకుంటాము. ఈ విధంగా ఒక గర్వంగా, అంటే పూర్వకాలంలో రాజులు పెద్ద పెద్ద ధనవంతులు వెండి సింహాసనం మీద కూర్చొని గర్వంగా వేడుకలు జరుపుకునేవారు. అంటే ఒక పేదవాడు కూడా రూపాయి ఖర్చు లేకుండా ఈ విధంగా ఇక్కడ జరుపుకోవచ్చు. ఆ విధమైన హ్యాపీనెస్ కూడా ఈ gandhi దేవాలయం తరపున ఒక పేద భక్తులకు, వివిధ రకాల భక్తులకు కలగడం జరుగుతుంది. ఇక్కడ అన్ని మతస్థులకు స్వాగతం తెలుపుతాం మేము. బుద్ధులు, క్రైస్తవులు, మహమ్మదీయులు, మరి అదే బా హిందువులు, అన్ని మతాలకు సమ ప్రాధాన్యం ఇచ్చి ఇక్కడికి ఆహ్వానిస్తాము. ఆ విధంగా అన్ని అన్య మతస్థుల వారు ఇక్కడికి వచ్చి మహాత్ముని ఆరాధిస్తున్నారు.
అండి, నా పేరు పృథ్వీ. ఆ, మేము హైదరాబాద్ నుంచి వస్తున్నాం. మా బైకింగ్ క్లబ్ వచ్చేసి ఇండియన్ ఆఫ్ రోడ్ క్లాన్. ప్రస్తుతం మేము ఇక్కడ చిట్యాల దగ్గరలో ఉన్న gandhi ఆ, మండపానికి వచ్చాం. మాకు ఇక ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్తున్న మార్గ మధ్యలో ఆ, gandhi temple కనిపించింది. ఇవాళ అక్టోబర్ రెండు gandhi జయంతి సందర్భంగా మేమందరం రైడర్స్ వచ్చాము. ఆ, ఈ ప్లేస్ చాలా ఆహ్లాదకరంగా ఉంది. మీరు వచ్చి ఆ, ఎప్పుడైనా ఇటు సైడ్ నుంచి వరంగల్ కానీ, లేకపోతే వరంగల్ కాదు, ఖమ్మం సైడ్ కానీ, suryapet సైడ్ కానీ వెళ్ళేటప్పుడు మార్గ మధ్యంలో ఈ గుడి ఉంటుంది. మీరు వచ్చి సందర్శించుకోవచ్చు. Thanks అండి.
ఇక్కడ పురోహితులు చెప్తున్న ప్రకారం ఏదైతే ప్రముఖ దేవస్థానాలు ఉన్నటువంటి ఇండియాలో బుద్ధగయ, అదేవిధంగా కాశీ, బద్రీనాథ్ వివిధ ప్లేసుల నుంచి ఇక్కడ మట్టిని తీసుకొచ్చి ఈ యొక్క గుడి నిర్మించారని చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చే భక్తులు ఈ ఇక్కడ ఆ గుడిని దర్శించుకుని బయటికి వెళ్ళే మార్గంలో ఈ యొక్క మర్రి చెట్టుకి ముడుపు కడితే వాళ్ళ యొక్క కోరికలు నెరవేరుతున్నాయి. అదేవిధంగా ఇక్కడ చుట్టుపక్కల గ్రామస్తులకి వివాహ శుభకార్యాలకి ట్రస్ట్ ద్వారా బట్టల పంపిణీ కానీ, క్రీడా పంపిణీ కానీ ఇలాంటి వివిధ రకాల వస్తువులు ట్రస్ట్ ద్వారా అందిస్తున్నామని పురోహితులు local eighteen news channel ద్వారా తెలియజేశారు.